గ్రామదేవత పైడితల్లి అమ్మవారి పండుగ మహోత్సవం మే ఆరవ తారీఖు నిర్ణయించడం జరిగింది ప్రతి ఏడాది చాలా ఘనంగా నిర్వహించుకునేటువంటి అమ్మవారి పండుగ గ్రామస్తులందరూ బంధువులను పిలుచుకునేటువంటి పండుగ ఎప్పట్లాగే నాలుగవ తారీఖు ఉదయం పుట్ట బంగారం తీయటంతో పండుగ ప్రారంభమవుతుంది ఐదవ తారీఖు తొలేల సంబరం గోపాలపట్నం నూకాలమ్మ గుడి వద్ద ప్రారంభమై ఆ తొలెల సంబరం ఉత్సవ విగ్రహాలతో ప్రతిమలతో వాటిని ఊరేగింపుగా అమ్మవారి గుడికి చేరటం జరుగుతుంది ఆరవ తారీఖు ప్రధాన పండుగ ఉదయం ఐదు గంటల నుంచే దర్శనాలు ప్రారంభమై సాంస్కృతిక కార్యక్రమాలతో సాయంత్రం ముగుస్తూ ఉంటాయి కాబట్టి భక్తులు అందరూ కూడా ఈ పండుగని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను ఇప్పుడు మా ప్రధాన అర్చకులు మన ఉన్న శ్రీ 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 పైడిమామ అమ్మవారి దేవాలయం గత ముప్పై సంవత్సరాలుగా ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉన్నాయి అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాతర జరగడం జరుగుతుంది పండుగ మనకి ప్రతి సంవత్సరం మూడు రోజులు పండుగ చేయడం జరుగుతుంది అలాగే మొదటి రోజు బంగారం నాలుగో తారీఖు బంగారంతో మొదలయ్యి ఆరో తారీఖున ప్రధాన పండుగ సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో ముగివేయడం జరుగుతుంది కావున భక్తులందరూ ఆ చల్లని తల్లి కల్పవల్లి అయిన పైడిమాంబ తల్లి ఆశీసులు దర్శనం దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీసులు పొందుతాగాని కోరుకుంటాం